నీ మీదే ఈ బాణప్రయోగం చేసి నిన్ను సంహరించగలను, కానీ రెండు కారణాల చేత నిన్ను సంహరించను. ఎందుకు సంహరించనో తెలుసా? బ్రాహ్మణోసీతి పూజ్యోమే విశ్వామిత్ర కృతేన చ తస్మాత్ శక్తోనతే రామ మోక్తుం ప్రాణహరం శరం. ఈ బాణం విడిచిపెడితే నీ ప్రాణాలు తీసేస్తుంది, కానీ వదలను. ఎందుకు వదలను? ఒకటి, నువ్వు బ్రాహ్మణుడవు, ఆ కారణం చేత నిన్ను చంపను. రెండు, నువ్వు విశ్వామిత్రుడికి దేహ సంబంధం ఉన్నవాడివి. విశ్వామిత్రుడి అక్కగారైనటువంటి సత్యవతికి నీ తండ్రి గారైనటువంటి జమదగ్ని కుమారుడవుతాడు. అందుచేత చుట్టరికం ఉంది విశ్వామిత్రుడితోటి. విశ్వామిత్రుడితో ఉన్నటువంటి చుట్టరికాన్ని పురస్కరించుకుని ఆయన నాకు గురువు. ఆ గౌరవాన్ని స్మరించడం చేత నిన్ను సంహరించడం లేదు, ఈ బాణాన్ని విడిచిపెట్టను. కానీ ఒకసారి విష్ణుచాపంలోకి ఇంత తేజోవంతమైన బాణాన్ని సంధించిన తరువాత విడిచిపెట్టకుండా ఉండను, విడిచిపెట్టాలి. అందుకని నేను అనుకుంటున్నాను నీ గమన శక్తిని కొట్టేస్తాను, నువ్వింక నడవలేవు, అందుకని గమన శక్తిని కొడతాను, విడిచిపెట్టమంటావా బాణాన్ని అన్నాడు. అంటే ఆయన ఎంత ధర్మం చెప్పాడో చూడండి మహానుభావుడు. నాయన, నేను ఈ గెలిచినటువంటి పృథివీ మండలాన్నంతటినీ కశ్యపుడికి ధారపోసేశాను. ధారపోసేసినప్పుడు కశ్యపుడు నాకు ఒక మాట అడిగాడు, నువ్వు రాత్రిపూట భూమండలం మీద ఉండకూడదని అడిగాడు. అందుకని చీకటి పడిపోతోంది, అసుర సంధ్య వేళ అయిపోతోంది, నేను ఉండకూడదు భూమండలం మీద, మహేంద్రగిరి పర్వతం మీదకి వెళ్ళిపోవాలి. అందుకని నా గమనశక్తిని కొట్టేస్తే రామా నేను వెళ్ళలేను, మాట తప్పిన వాడిని అవుతాను. అందుకని ఒక్క మాట అడుగుతాను అంటే రాముడు అన్నాడు, నీ తపశ్శక్తితో సంపాదించుకున్నటువంటి ఊర్ధ్వలోకాలున్నాయి, తపోలోకాలు, ఆ తపస్సునంతటినీ కొట్టేస్తానన్నాడు. ఇది కంటికి కనపడుతుందా? ఇది రామశక్తి అంటే. అంటే పరశురాముడు అన్నాడు కొట్టేయమన్నాడు. బాణం విడిచిపెట్టాడు. పరశురాముడు తపస్సు చేత సంపాదించుకున్నటువంటి లోకములను కొట్టేశాడు ఆ బాణాలతో. వెంటనే వడివడిగా నడుచుకుంటూ పరశురాముడు మహేంద్ర పర్వతం మీదకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతూ రాముడి వంక చూసి జడీభూతుడైపోయాడు. అయిపోయి ఒక మాట అన్నాడు, ఇప్పటి వరకు ఎప్పుడూ అలా అవనివాడు ఒక్క భీష్మాచార్యులు వారి చేతిలో ఓడిపోయాడు పరశురాముడు, గురువై కూడా. అటువంటి పరశురాముడు రాముణ్ణి చూసి జడీభూతుడై ఒక మాట అన్నాడు, నువ్వెవరో నేను గుర్తుపట్టానయ్యా రామా అన్నాడు. ఎవరు నువ్వు? అక్షయ్యం మధుహంతారం, మధుకైటభులనేటటువంటి రాక్షసుల్ని సంహరించినటువంటి శ్రీ మహావిష్ణువి. జానామి త్వాం సురేశ్వరం, నువ్వు దేవతలకి అధిపతి అయిన శ్రీ మహావిష్ణువి. ధనుషోస్య పరామర్శ్యా త్వస్తితేస్తు పరం తపా, అటువంటి నీకు స్వస్తియగుగాక. ఇంకా నా అవసరం భూమండలం మీద లేదు, నేను మహేంద్ర పర్వతం మీదకు వెళ్ళిపోతున్నానని పరశురాముడు వెళ్ళిపోయాడు. సంతోషంగా దశరథ మహారాజు గారు తన బిడ్డల్ని తీసుకుని అయోధ్యానగరానికి చేరుకున్నారు.